అంతర్జాతీయ సంబంధాలు ఏ దేశానికైనా అత్యంత కీలకం. ఆర్థిక, వాణిజ్య, దౌత్య, రక్షణ, ద్వైపాక్షిక సహా మరెన్నో రకాలుగా ఒక దేశానికి మరో దేశం సాయం అత్యంత అవసరం. భారత్కు అలాంటి ఒక దేశమే పోలాండ్. ఆ దేశంతో భారత్ బంధానికి 70 ఏళ్లు పూర్తయింది. అందుకే 45 ఏళ్ల తర్వాత భారత ప్రధాని పోలాండ్ గడ్డపై అడుగుపెట్టారు. ఇదిలా ఉంటే పోలాండ్ తర్వాత మోదీ పర్యటన ఉక్రెయిన్లోనూ కొనసాగుతుండడం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. అదీను రష్యాకు వెళ్లొచ్చిన నెల రోజుల్లోనే ఉక్రెయిన్లోనూ పర్యటిస్తుండడం అత్యంత చర్చనీయాంశంగా మారింది. పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనే ఉక్రెయిన్, రష్యాల్లో పర్యటిస్తున్న మోదీ యుద్ధం అంతం దిశగా అడుగులు వేస్తున్నారా అనే చర్చ అంతర్జాతీయంగా మొదలైంది. మరి ప్రధాని ప్రస్తుత పర్యటనలను ఎలా చూడాలి? మోదీ పర్యటనల అనంతరం రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఏమైనా మార్పులు చోటు చేసుకోవచ్చా? అసలేం జరుగుతుంది? ఏం జరగనుంది?
కీలక విదేశీ పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ప్రధాని పర్యటనతో బలపడనున్న ఇరు దేశాల సత్సంబంధాలు. ఆర్థిక, వాణిజ్య, ద్వైపాక్షిక సంబంధాల్లో ముందడుగు. భారత ప్రధానమంత్రి సహా కేంద్ర మంత్రులు ఏ దేశ పర్యటనకు వెళ్లినా ఈ అంశాలు సాధారణం. కానీ ప్రస్తుతం కొనసాగుతున్న ప్రధాని మోదీ రెండు దేశాల పర్యటన మరింతగా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. అందులో పోలాండ్ ఒకటైతే రెండోది ఉక్రెయిన్. భారత్ పోలాండ్ మధ్య దౌత్య సంబంధాలకు 70 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధాని పర్యటన చేపట్టారు. 45 ఏళ్ల తర్వాత ఆ దేశానికి వెళ్లిన తొలి భారత ప్రధాని నరేంద్ర మోదీనే కావడం విశేషం. చివరిసారిగా 1979లో నాటి భారత ప్రధాని మొరార్జీ దేశాయ్ పోలాండ్ను సందర్శించారు. నాటి నుంచి నేటి వరకు ఏ భారత ప్రధాని పోలాండ్ను సందర్శించలేదు. భారత్ పోలాండ్ మైత్రి 1954లో ప్రారంభమైంది. ఇక్కడ భారత ఎంబసీని 1957లో నెలకొల్పారు. 70 ఏళ్ల కింద ఇరు దేశాల మధ్య బంధం ఏర్పడగా మధ్య ఐరోపాలో భారత్కు పోలాండ్ కీలక ఆర్థిక భాగస్వామిగా ఉంది. ఈ నేపథ్యంలో ఇరు దేశాల భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేలా ప్రధాని పర్యటన కొనసాగుతోంది. ఈ క్రమంలో పోలాండ్ అధ్యక్షుడు ఆండ్రెస్ దుడా, ప్రధాని డొనాల్డ్ టస్క్ తో మోదీ భేటీ కానున్నారు. అక్కడ భారతీయులతోనూ ముచ్చటిస్తారు. ఆ దేశంలో 25,000 మంది వరకు భారతీయులు ఉన్నట్లు సమాచారం. ఉక్రెయిన్ యుద్ధ సమయంలో అక్కడ చిక్కుకున్న భారతీయ విద్యార్థుల్ని రక్షించడానికి భారత్ చేపట్టిన ఆపరేషన్ గంగాకు పోలాండ్ సహకరించింది. 1940లో రెండో ప్రపంచ యుద్ధ సమయంలో 6,000 మంది పోలాండ్ మహిళలు, పిల్లలకు భారతదేశంలోని జామ్నగర్, కొల్హాపూర్ రాజులు ఆశ్రయం ఇచ్చారు. ఇప్పటికీ ఈ విషయాన్ని ఆ దేశం గుర్తుంచుకుంది. ప్రస్తుతం ప్రధాని మోదీ పర్యటన ఆర్థికాభివృద్ధి సహా గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుందని పోలాండ్లో నివసిస్తోన్న భారతీయులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
పోలాండ్ తర్వాత 23న ప్రధాని మోదీ ఉక్రెయిన్కు వెళ్లనున్నారు. ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం మేరకు మోదీ కీవ్కు వెళ్తున్నారు. ఉక్రెయిన్తో ద్వైపాక్షిక సంబంధాలు మొదలైన 30 ఏళ్ల తర్వాత ఆ దేశంలో అడుగుపెడుతోన్న తొలి భారత ప్రధాని నరేంద్ర మోదీనే కావడం విశేషం. విమానంలో కాకుండా అత్యంత సురక్షితమైన రైలుగా పేరొందిన ట్రైన్ ఫోర్స్ 1లో మోదీ ఉక్రెయిన్ రాజధాని కీవ్కు చేరుకుంటారు. రష్యా దండయాత్ర నాటి నుంచి కీవ్లో విమాన, రోడ్డు మార్గాల్లో భద్రత కరవైంది. దీంతో ఉక్రెయిన్ రైలు మార్గాన్ని ఎన్నుకుంది. యుద్ధం కొనసాగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron, Germany chancellor Olaf Scholz వంటి వారు రైలులోనే ప్రయాణించి కీవ్లో పర్యటించారు. నాటి నుంచి దీని పేరు ట్రైన్ ఫోర్స్ 1 లేదా రైల్ ఫోర్స్ 1 గా స్థిరపడిపోయింది. ఇప్పుడు నరేంద్ర మోదీ కూడా పోలాండ్ నుంచి 10 గంటలు ప్రయాణించి కీవ్కు చేరుకుంటారు. తిరుగు ప్రయాణంలోనూ ఇదే మార్గంలో వస్తారని తెలుస్తోంది.
ప్రధాని మోడీ గారు యుక్రెయిన్ పర్యటనలో రష్యా ప్రయోజనాలు తప్పకుండా ఉంటాయి. ఉంటాయంటే ఎలా ఉంటాయంటే, రెండు దేశాల మధ్య ఈ భీకర యుద్ధము పరిసమాప్తమై శాంతి నెలకొని వాణిజ్యం, పారిశ్రామిక రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంపొందించుకోగలిగితే ఆ ప్రాంతం యూరోప్లో కావచ్చు, తర్వాత భారత రష్యా, భారత యుక్రెయిన్ల మధ్య ఒక స్నేహ వాణిజ్య సంబంధాలు లేదా ఇతర దేశాల మధ్య కూడా ఒక శాంతియుతమైన పరిస్థితులు నెలకొని ఆ విధంగా ప్రపంచము ముందడుగు వేయడానికి వీలవుతుంది. ఈ భీకర యుద్ధాలు ఇదే విధంగా జరుగుతుంటే ప్రపంచంలో ఏ మూల ఏది ఎక్కడ జరిగినటువంటి యుద్ధాలు జరుగుతూ ఉన్న సంఘర్షణలు దీర్ఘకాలం జరిగితే అది ప్రపంచ మానవాళి పురోగమనానికి తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఆ వాస్తవాన్ని గుర్తించి మరి జెలెన్స్కీ, మరి అమెరికా మద్దతు ఎంత ఉన్నప్పటికీ కూడా, లేదా నాటో కూటమి మద్దతు ఉన్నప్పటికీ, ఆయుధాలు ఇస్తున్నప్పటికీ కూడా వాళ్ళు దీర్ఘకాలంలో ఇది వినాశకరమైన యుద్ధమని గుర్తించడము జెలెన్స్కీకి అవసరము, పుతిన్కి కూడా దుస్సాహసము అనేది తగదు ఇప్పుడు. ఎందుకంటే రష్యా కూడా ఒక పెద్ద, విడిపోయినప్పటికీ కూడా ఒక పెద్ద రిపబ్లిక్గా ఉన్నది, ఒక పెద్ద దేశంగా తన విడిపోయిన తమ్ముళ్ళని తన దగ్గర చేర్చుకుంటే ఒక యుక్రెయిన్ని కూడా తరిచేర్చుకొని వారి న్యాయమైనటువంటి ఆ ఆందోళనలను, ఆకాంక్షలను గుర్తించి ఒక ఇచ్చిపుచ్చుకునే విధంగా సహకార ధోరణిని ప్రదర్శిస్తే అది ఉక్రెయిన్కు, రష్యాకు, ఉభయలకు మంచిది. తద్వారా భారత్కు, ఇతర ప్రపంచ దేశాలకు కూడా పురోభివృద్ధికి ఎంతో తోడ్పడే అవకాశం ఉన్నది.
ఉక్రెయిన్లో ప్రధాని మోదీ పర్యటనపై ప్రపంచ దేశాల్లో చర్చ మొదలైంది. రష్యాలో పర్యటించిన నెల వ్యవధిలోనే ఉక్రెయిన్కు ప్రధాని వెళ్లడం ప్రాధాన్యంగా మారింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం భీకరంగా సాగుతున్న వేళ మోదీ పర్యటన యుద్ధమంతానికి అడుగులు వేస్తుందా అని అంతర్జాతీయంగా చర్చ జరుగుతోంది. ప్రధాని మోదీ కూడా పర్యటనకు వెళ్లే ముందు రష్యా యుక్రెయిన్ వివాదానికి శాంతియుత పరిష్కారంపై జెలెన్స్కీతో ఆలోచనలు పంచుకునే అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్టు తెలిపారు. అక్కడ శాంతి, స్థిరత్వం త్వరగా తిరిగి రావాలని ఆకాంక్షించారు. ప్రధాని ఈ ప్రకటనలు యుద్ధమంతానికి సూచకంగా ఉండడంతో ప్రపంచ దేశాల చర్చకు మరింత బలం చేకూరినట్లయిందని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. ఆగస్టు 24న ఉక్రెయిన్ స్వాతంత్ర దినోత్సవం. సరిగ్గా అదే సమయంలో ఉక్రెయిన్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించడం కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది.
ఇప్పుడు ఈ ఎవరు చొరవ తీసుకోగలుగుతారు? అంతటి రాజనీతిజ్ఞులు ఎవరు? రెండు దేశాలకు నమ్మకంగా ఒక మధ్యవర్తి పాత్ర వహించి ఒక విశ్వశాంతిని, ప్రపంచ శాంతిని నెలకొల్పి భద్రతను పెంపొందించేటు ప్రపంచ దేశాల మధ్య శాంతి సౌమనస్యాలను పెంపొందించగలిగేటువంటి సత్తా కలిగింది ఇప్పటికీ భారతదేశమే. నరేంద్ర మోడీ గారు కూడా అనేకమైనటువంటి విషయాలపైన చొరవ తీసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే ఆయన గత నెలలో రష్యాలో పర్యటించారు. ఇప్పుడు యుక్రెయిన్ పర్యటన ద్వారా ఒక రెండు దేశాల మధ్య వాళ్ళ వాళ్ళ అభిమతాలు తెలుసుకుని మరి ఒక ఆచరణ సాధ్యమైనటువంటి ఒక ఆమోదయోగ్యకరమైనటువంటి పరిష్కారాన్ని సాధించగలిగినటువంటి విశ్వాసము, నమ్మకము మరి రెండు దేశాలకి కలుగుతుందని అందరూ ఆశిస్తూ ఉన్నారు.
జూలై 8, 9 తేదీల్లో ప్రధాని మోదీ మాస్కోలో పర్యటించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో యుద్ధం గురించి చర్చించారు. ఆ సమయంలో రష్యా కీవ్లోని పిల్లల ఆసుపత్రిపై చేసిన దాడిని మోదీ ఖండించారు. సామాన్యులు ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రష్యా ఉక్రెయిన్తో సత్సంబంధాలను కలిగిన భారత్ మొన్న రష్యా అధ్యక్షుడితో, రేపు ఉక్రెయిన్ అధ్యక్షుడిని కలుస్తుండడం మేలైన పరిష్కారం కోసమేనని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. యుద్ధం అంతం దిశగా తీసుకునే చర్యలు వ్యూహాత్మకంగా ఉండాలని, ఇవి ఇరు దేశాలకి న్యాయం చేయాలని మరికొందరు భారతీయ విశ్లేషకులు కోరుతున్నారు. ఇదిలా ఉంటే రష్యా, ఉక్రెయిన్ దేశాలతో భారత్ బంధాలు వేర్వేరుగా ఉన్నాయని, ప్రధాని ఉక్రెయిన్ పర్యటన ఆ దేశంతో సత్సంబంధాలను బలోపేతం చేయడానికి దోహదపడుతుందని భారత దౌత్యవేత్తలు చెబుతున్నారు.